ఈరోజు అయోధ్య గుడి ప్రతిష్ట అన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే అక్కడికి వెళ్ళిన సినీ నటుల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. లావణ్య త్రిపాఠి అయితే ఒక ఎమోషనల్ పోస్ట్ అయితే షేర్ చేశారు. నేను అయోధ్యలో పుట్టినందుకు ఎంతో గర్వపడుతున్నాను. నేనే కాదు, ఇప్పుడు మన ఇండియాలో ఉన్న సిటిజన్స్ అందరూ కూడా అయోధ్య గురించి ఎంతో గర్వపడుతున్నారు అంటూ పోస్ట్ చేసింది. ఇక ఆ గుడి ప్రతిష్టని అయితే మన ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారి చేత అయితే ఆవిష్కరించారు. ఇక ఆయనే ఫస్ట్ అయితే అడుగు పెట్టారు. ఇక అయోధ్యకి వెళ్ళిన హీరోస్ అలాగే హీరోయిన్స్ గురించి చూద్దాము. కత్రీనా కైఫ్ అయితే వాళ్ళ హస్బెండ్తో సహా అయితే అక్కడికి వచ్చారు. ఇక మన తెలుగు హీరో అయిన పవన్ కళ్యాణ్ గారు కూడా గుడి ప్రతిష్టకి వెళ్ళారు. ఆలియా భట్ అయితే వాళ్ళ కుటుంబ సమేతంగా రణ్వీర్ కపూర్తో కలిసి అయితే వచ్చారు. ఇక ఇప్పుడు అయోధ్య గురించి అయితే చూద్దాము. ఇప్పుడు రామ మందిరం కట్టిన ప్లేస్లో పదిహేను వందల ఇరవై ఏడు వరకు అయితే రాముడి టెంపుల్ ఉండేది. అప్పుడు మొఘల్స్ టెంపుల్స్ని కూల్చేసి మసీదులు కట్టడం స్టార్ట్ చేశారు. అలానే బాబర్ రాముడి టెంపుల్ కూల్చేసి బాబ్రీ మసీద్ కట్టాడు. బాబ్రీ మసీద్ని హిందూస్ పంతొమ్మిది వందల తొంభై రెండులో కూల్చేసి మ్యాటర్ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. కోర్టు ఒక టీంని పంపి అక్కడ రాముడి టెంపుల్ ఉందో లేదో విత్ ప్రూఫ్స్ చెప్పాలని చెప్పింది. మసీదులో ఉన్న పిల్లర్స్ అన్నిటి కింద పూర్ణ కలశాల సింబల్స్ ఉన్నాయి. ఆ సింబల్స్తో మసీద్ ఎలా కడతారు, అది రాముడి టెంపులే అని కోర్టు చెప్పింది. వెంటనే అక్కడ రాముడి టెంపుల్ నిర్మించాలని జడ్జ్మెంట్ ఇచ్చింది. ఐదు వందల సంవత్సరాల తర్వాత మొత్తానికైతే ఇప్పుడు రామ మందిరాన్ని అయితే నిర్మించారు. వీడియో కనుక నచ్చినట్లు అయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.